హాయ్ గాయస్, అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. ఈరోజు నేను మీకు మా ధర్మవరం, మన ధర్మవరంలో చెరువు కట్ట ఉందండి. ఈ చెరువు కట్టకి 7 మరవలు ఉన్నాయి. ఈ 7 మరవలు, ఈ 7 మరవలకి వెళ్ళే రూట్లో చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్స్ ఎవరెవరు ఏమేమి టెంపుల్స్ ఉన్నాయని ప్లస్ ఈ చెరువు కట్టకి 7 మరవలు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మొదటికి వచ్చి ప్రస్తుతానికి అక్కడ చూడు, ఇదేనండి మొదటి మరవ. ఇది మొదటి మరవ అండి. ఇది మొదటి ఇదిగోండి, ఇదే మొదటి టెంపుల్, శ్రీచక్ర సమేత కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం అంటండి. మొదటి మరవ దగ్గర, చెరువు కట్ట దగ్గర ఇది. ఇంకా మనం ఇలాగే 7 మరవల దగ్గరికి వెళ్ళి ప్లస్ ఈ రూట్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో కూడా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ గాయస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం చెరువు కట్ట దగ్గర నుంచి బయలుదేరే మొదటి టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు ఇది రెండవ టెంపుల్, గంగమ్మ టెంపుల్ అంటే చూద్దాం రండి. ఇదిగోండి గాయస్, కాకపోతే వాకలేశారు కానీ అమ్మవారిని మీకు చూపిస్తా, ఒకటి చూడండి. ఇది రెండవ టెంపుల్, గంగమ్మ తల్లి టెంపుల్. ఇదిగోండి గాయస్, గంగమ్మ టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు మనం మూడవ టెంపుల్కి బయలుదేరుతున్నాం. పదాం పదండి. ఇదిగోండి గాయస్, చూస్తున్నారు కదా, ఇది వినాయకుని టెంపుల్ మూడవది. ఇక మనం కంటిన్యూ పెడదాం వీడియో. ఇప్పుడు ఓన్లీ మీకు మరవలు ప్లస్ ఈ 7 మరవల్లో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయని మాత్రమే చూపిస్తున్నానండి. మళ్ళీ టెంపుల్ యొక్క విశిష్టత ఏమి అనేది కూడా మళ్ళీ వీడియోలో వస్తుంది. ఇదిగోండి గాయస్, ఇది మరొక టెంపుల్, శివాలయం చెరువు కట్ట మీద ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే రూట్లోనే కాసిరెడ్డి నాయన ఆశ్రమం అని పెట్టారండి. ఇప్పుడు శివాలయం ఉంది కదా, శివాలయంకి కిందనే ఇక్కడ కూడా డైలీ రోజు మధ్యాహ్నం నిత్యాన్నదానం జరుగుతుందంట. ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ వెళ్ళి తినొచ్చు. ఇదిగోండి గాయస్, ఇది మరొక శివాలయమే. ఇది కూడా అదిగోండి నంది, కాకపోతే బీగం వేశారు. ఇదిగోండి వీడే మా పిల్లడు సోమేష్, వీడు నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం పనిలో.
ఇదిగోండి గాయ్స్, చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వీరదిమ్మమ్మ టెంపుల్ అంటారు. ఈ వీరదిమ్మమ్మ ఇక్కడ ఎలా వెలిసింది అన్నది కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లోకి వెళ్తే ఈ వీరదిమ్మమ్మ ఎలా వెలిసింది మా ధర్మవరం చెరువు కట్ట దగ్గర అన్నది కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మరొక దేవాలయం చూస్తున్నారు కదా. ఇది అంటే చెరువు కట్ట ముందు నుంచి కాదండి, ఇది రీసెంట్గా కట్టించినట్టున్నారు. ఇది రూట్లో ఉన్న టెంపుల్ ఇంకొకటి, శ్రీ మాతావ దేవాలయం. ఇదిగోండి, ఇది అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ గురించి మళ్ళీ టోటల్ మళ్ళీ చూద్దాము నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి, 7 మరవలు మాత్రమే చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ కడుతున్నారు కొత్తగా ఇంకా మళ్ళీ. హాయ్ గైస్, చూడండి మనం మూడో మరవ దగ్గరకు వచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెండవ మరవ, అటాచ్డ్గా మూడో మరవ అండి. ఇది 3, 2 3 కలిపి అటాచ్డ్ అనమాట. ఇదిగోండి ఈ క్రాస్కి ఇది సెంటర్ అండి రెండింటికి. ఇదిగోండి ఇది మూడవ మరవ, ఇది రెండవ మరవ. సన్ అప్ అవుతున్నాడు చూడండి. ఈరోజు సూర్యాస్తమయం కాబోతుంది. సూర్యుడు ఎంత బాగున్నాడు చూడండి ఉత్తర అక్కడ, చాలా అంటే చాలా బాగున్నాడు. ఇదిగోండి గైస్, చూస్తున్నారు కదా, చేపలు పట్టే వాళ్ళు ఇంకా చేపలు పడుతూనే ఉన్నారు. 2 మరవ మూడో మరవ దగ్గర అందరూ బాగా కూర్చున్నారు. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. అంతేకాకుండా ఒకతూరి సూర్యుడు ఎలా అంటే అస్తమిస్తున్నాడు అండి, చూపిస్తా చూడండి, ఒక నిమిషం అలాగే ఉండండి. ఇదిగోండి చూడండి, సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు అనమాట ఇక్కడ కొండ కింద. ఖచ్చితంగా మా ధర్మవరం చెరువుకి నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయండి ఇప్పుడు. చూడండి సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు అనమాట. చూడండి దాదాపు ఎలా వెళ్ళిపోతున్నాడో కొండ వెనక్కి. ఇది మా ధర్మవరం చెరువు అండి. చెరువు అయితే ఫుల్గా ఉంది చూడండి, కొద్దిగా అలాగా నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి మా ధర్మవరం చెరువులో ఇప్పుడు. చూడండి అప్పుడే ఎంత డౌన్ వెళ్ళిపోయినాడు సూర్యుడు. ఇదిగోండి గాయస్, ఇది ధర్మవరం, మన ధర్మవరం చెరువు కట్టలో నాలుగో మరవ అండి. ఇక్కడైతే నీళ్ళు అనే ఊసే లేదు ఎక్కువ. చూద్దాం చూడండి ఒకసారి నీళ్ళు ఎక్కడ దాకా వచ్చినాయో. ఫస్ట్ మరవలు అయితే అలలు కొడితే పారుతున్నాయి. ఇదిగోండి 3 4 కూడా చూసారు. ఇదిగోండి సూర్యుడు చూసారు కదా, మూడో మరవ దగ్గరికి అప్పటికి ఇప్పటికి చాలా లోపలికి వెళ్ళిపోయాడు. ఇది నాలుగో మరవ. నీళ్ళు అయితే చాలా డౌన్లో ఉన్నాయి కొద్దిగా, దానికి దీనికి ఒక బెత్తడి వారాలో ఉన్నాయి నీళ్ళు.
ఇంకా ఐదో మరవ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి గాయస్, చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే 4 మరవలు బాగా క్లారిటీగా వచ్చినాయి. ఐదో మరవ దగ్గరికి వెళ్ళాలంటే రూట్ అయితే సరిగ్గా లేదు, ఇందాక చూశారు కదా. ఇప్పుడైతే మనము ఇక్కడ టెంపుల్ ఉంది, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ దిగి ఇక్కడ బండి ఇక్కడ పెట్టాం బయట. ఇక్కడ నుంచి మళ్ళా ఇలా మరవ దగ్గరికి వెళ్ళాలండి. ఐదో మరవ ఇది. కానీ 6, 7 ఎక్కడుందో నాకు కూడా అర్థం కావట్లేదు. 7 మరవలు ఉన్నాయన్నారు, 7 మరవలు ఉన్నాయని వెళ్తే మేమైతే వచ్చాము. కానీ ఇక్కడ చూస్తుంటే ప్రస్తుతానికి ఇప్పుడు మీరు వీడియో చూసుకున్నట్టయితే 4 మరవలు క్లారిటీగా చూపించాను. ఇది ఐదో మరవ. కానీ 6, 7 ఎక్కడుందన్నది నాకు క్లారిటీ లేదు. ఇక్కడ ఎవరన్నా ఉంటే కనుక్కోవాలండి. రండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఐదో మరవ చూద్దాం. ఫస్ట్ మరవలో పారుతోంది, 2, 3, 4లో లేదు. మళ్ళీ 5లో కొద్దిగా చెరువు పారుతోందండి. ఇక్కడ ఐదో మరవ ఇది. 6, 7 మరవ అయితే నాకైతే ఎక్కడ అనేది తెలియట్లేదు. అక్కడ వెళ్ళి గుడి దగ్గర కనుక్కుందామండి ఎలా ఏం కథ అనేది. టెంపుల్స్ కూడా ఉంటే చూపిస్తాను అన్నాను కదా, ఆ టెంపుల్స్ కూడా చూపిస్తాను. ఇదైతే ఐదో మరవ అండి. ఇక్కడైతే నీళ్ళ ప్రవాహం చాలా బాగుంది. అక్కడ జాగ్రత్త పడతావు. ఇక్కడైతే నీళ్ళైతే బాగా వంక పారుతుంది, బాగుంది వాతావరణం, క్లైమేట్ అయితే సూపర్ అసలు. చూస్తున్నారు కదండి, ఇది ఐదవ మరవ. బాగా నీళ్ళు పారుతుంది. సౌండ్ ఒకసారి వినండి, నీళ్ళ సౌండ్.
ఇది కూడా చూసారు కదా, 5 మన ధర్మవరం చెరువు కట్టకి ఉన్న 5 మరవలు. ఇంకా ఒక 2 మరవలు అక్కడ ఉన్న వాళ్ళని అడిగాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. ఈ టెంపుల్ దగ్గర ఉన్న పెద్దవాళ్ళని అడిగాము. 6వ మరవ 7వ మరవ దగ్గరికి అస్సలు వెళ్ళలేమంట. చుట్టూ కూడా చాలా అంటే చాలా కంపలు ఉన్నాయి. చాలా అంటే చాలా అంటే చాలా ఉన్నాయండి. మేము వెళ్ళి చూసాము. దూరినా కూడా కనీసం దూరి వెళ్ళటానికి కూడా అస్సలు కుదరదు. అందుకు మనము చూడాలి అంటే 5 మరవల దాకా చాలా బాగా చూడొచ్చు, అంతవరకే. 6, 7 చూడాలంటే మాత్రం అసలు వెళ్ళటానికి దావ కానీ ఏదే కానీ సరిగ్గా లేదండి. అందుకు మేము ఈ వీడియోలో 7 మరవలు చూపించలేకపోతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం. వాటికి వెళ్ళడానికి ట్రై చేసాం, దూరి కంపల్లో కుదరలేదండి.
ఇదిగోండి గైస్, చూస్తున్నారు కదా, నేను ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. మీరు లైక్ చేయకుండా వీడియోస్ చూస్తే ఫలితం ఉండదండి. నేను ఎంత కష్టపడి తీసినా కూడా మీరు లైక్ చేయకుంటే నా వీడియోస్ వేస్ట్. అందరికీ మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను, నా వీడియోస్ లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe and support. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఆరో మరవ ఏడో మరవ వెళ్ళటానికి వీల్లేదన్నారండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందని ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం.